Hi hello welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు వీడియోలో మటన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. అది కైమా మనకి ఫ్రై లాగా చేసుకోవచ్చు, ఒకటి ఇలా గ్రేవీ లాగా చక్కగా అన్నం కలిసేలాగా ఎలా వండుకోవాలో చూద్దాము. ఇలా అయితే ఒక పావు కేజీతోనే ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ తినేలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక పావు కేజీ కైమా తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు ఏం లేకుండా వంపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని ఒక రెండు గిన్నెల వరకు ఆయిల్ వేసుకొని దానిలో మసాలాలు వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకొని ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కైమాని యాడ్ చేసుకోవాలి. దీనిలో ఉప్పు పసుపు వేసుకుంటే ఆ నీసు నీళ్ళన్నీ వచ్చేసి చక్కగా ఎగిరిపోతాయి అన్నమాట. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలింది. ఈ ఈ స్టేజ్లో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది అయిపో ఇది వేగిపోయిన తర్వాత రుచికి సరిపడా కారం ఒక స్పూనున్నర వేసాను, ఒక టేబుల్ స్పూను, ఒక హాఫ్ స్పూను, ఒక స్పూనున్నర మొత్తం దీనికి కలిసేలాగా వేపుకొని మనం ఈ స్టేజ్లో ఏంటంటే మనం కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు కొబ్బరి అవాయిడ్ చేసి ఫ్రై లాగా చేసుకుంటారు కదా కైమా, అలా కొంచెం కొత్తిమీర గరం మసాలా వేసుకొని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకొని అది ఒకలా వండుకోవచ్చు. ఇది కొంచెం గ్రేవీ గ్రేవీగా కాబట్టి కొబ్బరి ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ దీనిలో యాడ్ చేసేయాలన్నమాట. అది కూడా కొబ్బరి కూడా పచ్చివాసన పోయే వరకు నూనె పైకి తేలే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం, మరీ ఎక్కువ కాదు కైమానే కాబట్టి కొంచెం తక్కువ వాటర్, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఎగరనిస్తే సరిపోతుంది. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి తేలింది, కైమా అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ గ్రేవీగా చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. మనం అన్నం కూడా కలుస్తుంది. చూడండి, పైన ఒక స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమేనండి. సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.